చంద్రబాబు గారు ఇప్పుడు R&R package ఇస్తున్నారు ఈ polavaram నిర్వాసితులకి, మీకు అందిందా?
అందిందండి.
ఎంత వచ్చింది?
10,00,021.
ఓకే, మొత్తంగా అంటే ఇంటికి సంబంధించి ఎంత వచ్చింది?
ఆ ఇంటికి సంబంధం ఇచ్చింది, అది ఒకటి చుట్టూ వచ్చింది. ఇప్పుడు తర్వాత మా పిల్లగాడికి వచ్చింది, ఆరు కొత్తగూడెం పోయిండు.
ఓకే, 2017లో కూడా మీకు భూముల కోసం చంద్రబాబు గారు ఉన్నప్పుడు
భూ ఏ గేట్ నెంబర్ ఉందండి మాకే. అది గుడిసె కూలినా కూడా మా గుడిసెకు కూడా డబ్బులు ఇవ్వలేదు. అప్పటి నుంచి అట్టే ఉంది. చంద్రబాబు నాయుడు వచ్చినాకనే మళ్ళీ ఇప్పుడు మేము బాగుపడుతున్నాం.
polavaram నిర్వాసితుల కోసం ఇప్పుడు చంద్రబాబు గారు R&R package కింద నష్టపరిహారం ఇస్తున్నారు, మీకు అందిందా?
అందింది.
ఎంత వచ్చింది?
మాకు రావాల్సింది ఇల్లు కచ్చరి అక్కడ వద్దనుకున్నది ఇక్కడ ఇంట్లో వచ్చింది. 6.5 మొత్తం వచ్చేసినాయి, మొత్తం వచ్చేసినాయి.
అన్నీ వచ్చేసినాయా? ఓకే, పండగ ముందు మీ అకౌంట్లో డబ్బులు పడ్డాయి, ఎలా అనిపిస్తుంది?
ఆయన ఫోటోకి పాలాభిషేకం చేశాను నేను.
ఓ
చంద్రబాబు నాయుడు, మోడీ, పవన్ కళ్యాణ్ ఫోటోలు పెట్టుకొని పాలాభిషేకం చేశాను.
ఓకే, అంత సంతోషంగా ఉన్నారు మీరు?
అంత సంతోషంగా ఉన్నాను నేను. కానీ చంద్రబాబు కూటమి మట్టుగా మామూలు పనులు చేయట్లేదు. కానీ ఆ ప్రభుత్వాన్ని ఇంకా కొన్ని 10-15 సంవత్సరాలు పోవాలని కోరుకుంటున్నాను నేను.
ఓకే, ఏంటి అంత నచ్చేసారా?
నచ్చేశారు. నేను వాస్తవం చెప్పాలంటే ఇంతకుముందు నాకు ఏ ఆధారం కూడా రాలేదు. సరే, పోయినసారి 6.5 డబ్బులు పడ్డాయి, కొంతమంది ఈ వర్షం మొత్తం అయిపోయారు. అప్పుడు నా పేరు మిస్ అయిపోయింది. ఇప్పుడు మట్టుకు మొత్తం పడిపోయింది నాకు.
ఓకే, 2019లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో నేను గత ప్రభుత్వం కేటాయించిన దానికంటే కూడా కొంత డబ్బును కలిపి R&R కింద 10,50,000 ఇస్తా అన్నాడు, వేసాడు మరి?
వేయలేదండి, వేయలే.
మరి మాయ మాటలు చెప్పి దగా చేశారు మిమ్మల్ని?
సరే, దగా చేశారు, అసలు ఇవ్వలేదు కాబట్టి మనం ఆ మాట అనలేము. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఇచ్చింది కాబట్టి ఇచ్చిందని చెబుతున్నాం. ఇవ్వలేని దాన్ని మనం ఏం చెప్పగలం కరెక్ట్గా? ఇప్పుడు అవతల అప్పుడు బడ్జెట్ అనేది కూడా ఉండాలిగా. ఇప్పుడు కొద్దిగా అందరూ కూటమి ద్వారా ఉన్నారు కాబట్టి కొద్దిగా అవకాశం కుదిరింది. మొన్న కూడా చంద్రబాబు నాయుడు polavaram వచ్చిన రోజు కూడా 2026లో కొడతానని చెప్పి ఒక మాట అన్నాడు. కానీ అందరూ కొద్దిగా నిరాశపడ్డాం. అనుకోకుండా సంక్రాంతి ముందు కొట్టింది కాబట్టి అందరూ పాలాభిషేకం చేసినాం.
ఓకే, సంతోషంగా ఉన్నారైతే.
ఫుల్ సంతోషం, ఫుల్ హ్యాపీ.
ఓకే, polavaram ముంపు ప్రాంతాల్లో polavaram నిర్వాసితుల కోసం చంద్రబాబు గారు ఇప్పుడు R&R package కింద నష్టపరిహారం అందజేస్తున్నారు, అందిందా?
అందిందండి.
ఎంత వచ్చింది?
6,36,000 R&R. అక్కడ ఇల్లు స్థలం వద్దనుకుంటే 3,85,000 వచ్చినాయి. మొత్తం 10,21,000 మాకు అందింది అమౌంట్.
ఓకే అన్న, అసలు మీరు డబ్బులు వస్తాయని ఊహించారా?
అసలు ఊహించలేదు, ఎవరు కూడా అసలు అనుకోలేదు డబ్బులు వస్తాయని. అసలు అనుకోకుండా హఠాత్తుగా డబ్బులు కొట్టేశారు.
ఓకే, సంక్రాంతికి ముందు మీ అకౌంట్లో డబ్బులు పడ్డాయి, ఎలా అనిపిస్తుంది?
మా అందరికీ పడ్డాయి. చాలా సంతోషంగా ఉంది మాకు డబ్బులు కొట్టినందుకు.
ఏంది సంక్రాంతి పండుగ ముందే వచ్చేసిందా మీ ఇంట్లోకి?
అవునండి, వచ్చేసింది, ముందే వచ్చేసింది. అందుకే సంతోషంగా ఉంది. మా ఊరంతా కూడా డబ్బులతో కలకల్లాడుతున్నారు అందరూ కూడా. ఇప్పుడు పిల్లగాళ్ళ పెళ్లి చేయాలన్నా, ఎవరికన్నా ఏదన్నా చదువుకునే వాళ్ళకి డబ్బులు కావాలన్నా అందరికీ సంతోషంగా ఉంది మా అందరికీ కూడా.
ఓకే అన్న, 2019లో జగన్మోహన్ రెడ్డి ఎన్నికల ప్రచారంలో భాగంగా నేను గనక ముఖ్యమంత్రిని అయితే గత ప్రభుత్వం కేటాయించిన దానికంటే కూడా అదనంగా కొంత డబ్బును కలిపి R&R package కింద 1,50,000 ఇస్తా అన్నారు, ఇచ్చారా?
అసలు ఇవ్వలేదండి, మామూలుగా ఇచ్చారు.
36 36 ఇచ్చారు, ఏమి ఎక్స్ట్రా ఇవ్వలే కలిపి. అంతవరకు
అంటే ఇప్పుడు ఈ ప్రాంతాన్ని వరద ముంచేసినప్పుడు ఇక్కడ పునరావాస కాలనీలను ఏర్పాటు చేస్తా అన్నారు జగన్మోహన్ రెడ్డి, ఏర్పాటు చేశారా?
ఏర్పాటు చేయలేదండి. మామూలు ఉన్న కాలనీలకి ఇక్కడ ఉన్న వాళ్ళని తరలించారు. ఫస్ట్ చంద్రబాబు గారు కట్టారు కదా కాలనీ, మర్రిపాడు సైట్లో ఇల్లు ఉన్నాయండి. ముప్పులో ఉన్న వాళ్ళందరినీ కూడా ఆ సైట్లోకి తరలించారు.
అంటే చంద్రబాబు గారు నిర్మించిన R&R కాలనీలోకి తీసుకెళ్లారా?
తీసుకెళ్ళారు, అదే కాలనీకి తీసుకెళ్లారండి. వీళ్ళంటే ఏమి ఇలా ఎవరికి కూడా
ఓకే. ఏంటి మీరు ఎవరు ప్రశ్నించలేదా జగన్మోహన్ రెడ్డిని?
ప్రశ్నించడానికి ఇక్కడ ఎవరు ఉన్నారండి? అసలు ఎవరు రాలేదు కదా పట్టించుకునే.
అధికారులు ఎవరు రాలేదా అసలు వరదలప్పుడు?
వచ్చారు కానీ చూసుకొని వెళ్ళిపోయారు, ఎవరిని మందలేలా చేయలేదు.
మరి అధికారులను మీరు ప్రశ్నించలేదా? ఏంటండి ఈరోజు మేము వరదల్లో ఉండాల్సిన పరిస్థితి ఉంది, మాకెందుకు, మాకు పునరావాస కాలనీలను ఏర్పాటు చేయదా?
అడిగామండి, అడిగితే అసలు ఎవరు పట్టించుకోలేదు.
ఏమన్నారు?
పట్టించుకునే నాదుడే లేడు అప్పుడు.
ఓకే.
ఇంకా ఈ టీడీపీ వాళ్ళే ట్రాక్టర్ల మీద ఉల్లిపాయలు, కూరగాయలు, పాల ప్యాకెట్లు వీళ్ళందరూ.
నిర్వాసితుల కోసం ఇప్పుడు చంద్రబాబు గారు R&R package కింద నష్టపరిహారం ఇస్తున్నారు కదా, అందిందా మీకు?
అందిందండి.
ఎంత అందింది?
6,36,000 ఏమో R&R package, అక్కడ స్థలానికేమో 3,85,000 అందిందండి.
ఓకే. సంక్రాంతి పండక్కి ముందు మీరు ఊహించని విధంగా మీకు డబ్బులు పడ్డాయి, ఏమనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉందండి. అసలు ఊహించిన వచ్చిన 6-7 నెలల్లోనే ఇంత తొందరగా ఇస్తారని మేము అనుకోలేదండి. చాలా బాగా ఇచ్చారు, మంచి సంతోషంగా ఉంది. పోయిన గత ప్రభుత్వం అప్పుడు కూడా వైఎస్ఆర్ పార్టీ ఏమో, కాంగ్రెస్ పార్టీ ఏమో 1,25,000 ఇచ్చిందండి. మేము చంద్రబాబు వచ్చి 10,80,000 ఇచ్చినారు ఎకరానికి భూములకి. అప్పుడు మేము కూడా బాగా ఒడ్డున పడి మంచి చాలా సంతోషంగా బాగా మంచిగా ఉంది. మళ్ళీ ఇప్పుడు కూడా బాగా ఇచ్చారు
ఓకే. అంటే అప్పుడు మీకు నష్టపరిహారం ఇచ్చింది చంద్రబాబు గారే, ఇప్పుడు నష్టపరిహారం ఇచ్చింది చంద్రబాబు గారే అంటారా?
చంద్రబాబు గారు.
ఓకే.
బాగా ఇచ్చారు చక్కగా. కాకపోతే కొద్ది కొద్ది కొరవలు ఇంకా మిగిలిన అవి కూడా ఇచ్చేస్తే వాళ్ళకి బాగుంటుందండి.
ఓకే. అంటే 2019లో ఎన్నికల సమయంలో ఎన్నికల ప్రచారానికి వచ్చిన జగన్మోహన్ రెడ్డి polavaram నిర్వాసితులకి గత ప్రభుత్వం కేటాయించిన దానికంటే కూడా నేను అదనంగా కొంత డబ్బును కలిపి మొత్తంగా R&R package కింద 10,50,000 రూపాయలు మీకు ఇస్తానని చెప్పాడు. ఇచ్చారా మరి?
ఇవ్వలేదండి. అసలు ఆ 10 లక్షలుగా అది 6,36,000 కొద్ది కొద్దిగా ఆడ కొద్దిగా ఆడ కొద్దిగా ఇచ్చారు. ఇక మిగతా వాళ్ళకి మాకు రాలేదు కాబట్టి ఇప్పుడు మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చినాక, ఈ మంచి ప్రభుత్వం వచ్చినాక మాకు మంచిగా ఇచ్చారు.
ఓకే.
మంచిగా చాలా సంతోషంగా ఉన్నామండి నిజంగా.
సంతోషంగా ఉన్నారా మరి?
మంచి పంటలు కూడా అందరి టైంలో ముందుకు ముందు ఇచ్చారు. పండగ సందర్భంలో 6 నెలలు 7 నెలలు ప్రభుత్వం కాకముందే కొంచెం తొందరగా స్పీడ్గా ఇస్తారని మేము ఊహించలేదండి. చాలా బాగా ఇచ్చారు.
ఓకే. ఇప్పుడు polavaram నిర్వాసితుల కోసం చంద్రబాబు గారు R&R package కింద నష్టపరిహారం ఇస్తున్నారు, అందినయా? ఎంత వచ్చినాయి పెద్దయినా?
10, 20.
ఓకే, 10,20,000 వచ్చింది. ఊహించారా అసలు డబ్బులు వస్తాయని?
వస్తాయన్నారు ఎప్పుడు అన్నారు, కానీ మాకు ఎప్పుడు పడతాయి తెలియదు. భూముల డబ్బులు అట్లే పడ్డాయి, అట్లే పడ్డాయి.
సంతోషంగా ఉన్నారు మరి?
సంతోషంగా ఉంది.
ఏమనిపించింది అంటే సంక్రాంతి పండగ ముందు కరెక్ట్గా చంద్రబాబు గారు మీ అకౌంట్లో డబ్బులు వేసారు, ఎలా ఉంది?
బాగానే సంతోషంగా ఉంది.
ఓకే. అంటే గతంలో ఈ 5 సంవత్సరాలు polavaram ప్యాకేజీ కింద మీకు నష్టపరిహారం ఏం అందలేదా మరి?
ఇవే భూముల డబ్బులే అందినాయి. తర్వాత ఇవి
భూముల డబ్బులు ఎప్పుడు అందినాయి?
అప్పుడు ఏమో చంద్రబాబు గారు ఉన్నప్పుడు అందినాయి.
ఎవరు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో అందినాయి? ఓకే, అప్పుడు చంద్రబాబు గారు ఉన్నప్పుడే, ఇప్పుడు చంద్రబాబు గారు ఉన్నప్పుడు అందినాయా?
అవును, చంద్రబాబు గారు ఉన్నప్పుడు అందినాయి.
ఓకే, అంటే 2019లో నేను కనుక ముఖ్యమంత్రిని అయితే గత ప్రభుత్వం కేటాయించిన దానికంటే కూడా R&R package కొన్ని డబ్బులు కలిపి మొత్తంగా 10,50,000 ఇస్తా అంటూ జగన్మోహన్ రెడ్డి మాట ఇచ్చారు కదా, మరి చేశారా అది?
అది చేయలే, అది చేయలేదు. ఆ మాట అన్నారు కానీ చేయలేదు.
ఇప్పుడు polavaram నిర్వాసితుల కోసం చంద్రబాబు గారు R&R package కింద నష్టపరిహారం ఇచ్చారు, అందినయా?
అందినాయండి.
ఎంత వచ్చినాయి?
<clears throat> 10,20,000 అండి.
ఓకే, ఇంతకుముందు భూముల కోసం డబ్బులు ఇచ్చారు, అయ్యి అందినయా?
అందినాయండి.
ఎంత వచ్చినాయి అయ్యి?
అవి 30 లక్షల దాకా వచ్చినాయండి మాకు.
ఓకే, ఇప్పుడు పండక్కి ముందు మీ అకౌంట్లో అనుకోకుండా డబ్బులు పడ్డాయి, సంతోషంగా ఉందా?
ఓకే. సంతోషం ఏంటండి, మామూలు సంతోషం కాదు, రికార్డు. బాబు గారు అంటేనే బ్రాండ్, బ్రాండ్ అంటేనే బాబు గారు.
ఓకే.
ఓకే. అసలు మాకు చిన్న సంతోషం కాదండి, ఎందుకంటే ఆయన వస్తే అసలు మామూలుగా ఉండదు. అయితే ఇంకొక చాలామందికి ఇంకా న్యాయం జరగాలండి.
ఓకే.
వాళ్ళందరికీ కూడా న్యాయం చేయాలని కోరుకుంటున్నాం మేము పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు గారిని, మోడీ గారిని, కూటమి ప్రభుత్వాన్ని.
ఓకే, అసలు మీకు 2019లో ఎన్నికల ప్రచారానికి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి నేను ముఖ్యమంత్రిని అయితే గత ప్రభుత్వం కేటాయించిన దానికంటే కూడా అదనంగా ఇస్తాను, మొత్తంగా R&Rని 10,50,000 చేస్తానన్నారు, ఇచ్చారా మరి మీకు?
చూస్తాను. ఇవ్వలేదండి అసలు. అయ్యి ఇవ్వలేదండి మాకు. గత ప్రభుత్వంలో ఏమీ ఇవ్వలేదు మాకు. ఒకళ్ళకు ఇచ్చిన వాళ్ళకి కూడా ఒక కొన్ని పేర్లకి 6,30,000 పడ్డాయి అంతే. అవి ఏమి పెంచలేదు అసలు, ఇవ్వలేదు.
అసలు ఏంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మిమ్మల్ని పట్టించుకోలేదా?
పట్టించుకోవటం అంటే ఇంకా మామూలుగా ఇచ్చిన కాడికి ఇవ్వటం అండి. ఆడ ఒక 10 ఇళ్ళు, ఆడ ఒక 20 ఇళ్ళు అట్లా కొట్టారు. కొట్టి కడమే మరి ఇక మమ్మల్ని ఎవరు పట్టించుకుంటారు? మేము బాగా జనవరితో మాట్లాడగలమా చెప్పండి? మాట్లాడలేం కదా. అప్పుడు అట్లా జరిగింది. మళ్ళీ ఆయన ప్రభుత్వం
అంటే మాయ మాటలు చెప్పి మిమ్మల్ని దగా చేశాడా ఆయన?
ఇక దగా మాయ మాట్లాడింది ఒక ఊపి చూడాలనుకున్నాం, చూసాము, వేసాము, అన్ని గెలిపించాము. ఏంటి
మరి గెలిపించారు, మీరు అనుకున్నది చేశారా?
ఏది చేయలేదు కదా, అందుకనే కదా మరి మళ్ళీ వెనక్కిపోయింది. అందుకని మరి చంద్రబాబు వచ్చినాక మళ్ళీ అందరికీ ప్యాకేజ్ న్యాయం చేసిండు.
polavaram నిర్వాసితుల కోసం చంద్రబాబు గారు R&R package కింద నష్టపరిహారం ఇస్తున్నారు కదా, అందినయా?
అంజనేయండి.
ఎంత వచ్చినాయి పెద్ద?
636 అండి.
ఓకే, ఇప్పటివరకు ఏ ఏ ప్యాకేజీలు వచ్చినాయి మీకు?
అక్కడ ఇల్లు వద్దు అన్న వాళ్ళకి 385 ఇచ్చారండి. ఇక్కడ 636 రేషన్ కార్డు కొట్టారు.
ఓకే, గతంలో 2017లో భూములకు సంబంధించి నష్టపరిహారం పడిందా?
అదే అండి. పడిందండి.
అప్పుడు ఎంత పడింది?
1080 అండి వాళ్ళకి, గిరిజన నేతలకైతే. మాకైతే 1050 అట్లా కొట్టారు.
అప్పుడు చంద్రబాబు గారి ప్రభుత్వంలోనే పడింది, ఇప్పుడు చంద్రబాబు గారి ప్రభుత్వంలోనే పడింది. మీరు అనుకోకుండా డబ్బులు పడ్డాయి కదా, ఎలా అనిపిస్తుంది?
సంతోషంగా ఉందండి, సంతోషంగా ఉంది. కాబట్టి ఇప్పుడు చిన్నప్పుడు బాగానే సంతోషపడుతున్నాం, లేచిపోయేటప్పుడు బాధ ఉంటుందండి. మా బాధ సర్వం కోల్పోయి వెళ్ళిపోతాంగా.
ఓకే.
ఇంకా మంచి చేస్తే మరి మంచిగా చెప్పుకోగలుగుతాం అంతే. మరి మిగిలి ఉన్న భూములకు కూడా మాకు ఏదైనా ప్రత్యామ్నాయం చేస్తే
ఇప్పుడు మీరు ఈ డబ్బుల కోసం ఎన్ని సంవత్సరాలుగా తిరుగుతున్నారు?
మేమేం తిరగడాలేదండి, ఇస్తారు ఇస్తారు అంటున్నారు. ఇప్పుడు ఏ ప్రభుత్వం వచ్చినా ఇస్తారని జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు, కొన్ని కొట్టారు. తర్వాత ఈయన గారు వచ్చింది, ఇప్పుడు అనుకోకుండా పడిపోయినాయి. అదే అండి.
ఓకే, సంతోషమా మరి?
సంతోషమే.
పెద్ద 2019 ఎన్నికల సమయంలో జగన్మోహన్ రెడ్డి ఇక్కడ ఎన్నికల ప్రచారానికి వచ్చి మీకు గత ప్రభుత్వం కేటాయించిన దానికంటే కూడా నేను అదనంగా కొంత డబ్బును కలిపి R&R package కింద 10,50,000 ఇస్తానని మాట ఇచ్చారు.
ఇచ్చారు.
ఇచ్చారా మరి?
ఇవ్వలేదండి, ఇవ్వలేదండి, ఇవ్వలేదండి.
ఓకే,
ఇదే 6.36 కొట్టింది కొంతమందికి. ఇవ్వని దానికి ఇచ్చిన ఎక్కడ చెప్పగలమండి? అది
అసలు ఊహించారా మీరు?
ఊహించలేదులే. 26, 20 లోపులు ఇస్తానన్నారు, ముందే ఇచ్చారు.
ముందే కొట్టారు.
ముందే ఇచ్చారులే. కానీ 18 సంవత్సరాల పిల్లోడు మా అబ్బాయి ఉన్నాడు, ఆయనకి ఇంకా పడలా, ఒక్కళ్ళకే పడ్డాయి.
అసలు మీరు ఊహించకుండానే చంద్రబాబు గారు మీ అకౌంట్లో డబ్బులు కొట్టారు, సంతోషంగా ఉందా?
సంతోషమే, హ్యాపీ.
ఓకే, 2019లో నేను గనక ముఖ్యమంత్రిని అయితే మీకు గత ప్రభుత్వం కేటాయించిన దానికంటే కూడా అదనంగా కొంత డబ్బును కలిపి నేను R&R package కింద 10,50,000 ఇస్తానన్నారు, ఇచ్చారా
ఈలే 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 ఈలేదు ఈలేదు.
జగన్మోహన్ రెడ్డి? ఓకే, మీకు పునరావాస కాలనీలను ఏర్పాటు చేస్తా అన్నారు, జగన్మోహన్ రెడ్డి చేశారా?
ఇప్పుడు చేయలే.